ఎమ్మెల్యేని.
హలో సార్,
ఏం రాలేదు మళ్ళీ లెటర్కి వస్తానన్నారు.
అంటే మీరు 2 డేస్ టైం పడుతుంది అన్నారు కదా సార్.
అన్నా రావాలి కదా నువ్వు మరి.
మరి రావాలంటే మీరు వద్దన్నారు, రాలేదు సార్.
వద్దా లేదు, నీ కన్నా నువ్వు తిరగా రావాలి కదా.
అవును సార్, అవును అవును, వస్తాం సార్, రేపు వస్తాం.
ఎవరు మొన్న వచ్చిన ఆయన ఎవరు?
మా ఆయన గారండి.
అతను ఎక్కడ చేస్తున్నారు?
మా ఆయన గారు కార్పెంటర్ వర్క్ అండి.
ఓహో, కార్పెంటర్. మరి మీరు రావచ్చు కదా, మరి అతని పనిలో ఉన్నారు మీకే.
లేదు సార్, పని ఏం కాదు, మా మామయ్య గారు చనిపోయారు, అందరం కలిసే ఉన్నాం ఇక్కడ వేరే ఊర్లో.
అక్కడికి వెళ్ళాడా?
అక్కడే ఉన్నాం.
ఎప్పుడు వస్తావు అయితే?
రేపు వస్తాం సార్.
ఇప్పుడు ఫోన్ చేయి, ఎందుకంటే ఇవాళ వైజాగ్ వెళ్తాను, ఇప్పుడు ఉన్నాం కానీ
సరే.
ఫోన్ చేసి రైట్
ఓకే సార్.
వాడు మాట్లాడతాడులే నీతో.
ఏంటి సార్?
సునీల్ గారు.
హలో సార్, చెప్పండి.
ఆ, ఆ. ఇది సార్ ఇందాక మీ ఫోటో చూశారు, మీకు చేస్తాను చేశారేటి?
ఇప్పుడు చేశారు సార్ ఫోను.
ఆహా, ఇది నేను వేరే దగ్గరికి వెళ్ళాను, ఇందాకలే పెట్టాను ఆయనకి నెంబరు.
ఇప్పుడే చేశారు సార్ ఫోను.
ఆహా.
ఏం రాలేదు అంటున్నారు. అంటే ఆయన 2 డేస్ టైం ఇచ్చిన తర్వాత మనం ఎలాగెళ్తాం సార్?
ఉమ్, ఉమ్. అలాగానా? అంటే మరి ఇవాళ సండే కానీ కొంచెం ఆయనకి ఫంక్షన్ అవన్నీ ఉన్నాయి. అదే మీరు రేపు ఏ టైం అనేది చెప్తే నేను ఆయనకి చెప్తాను.
అలాగే సార్. అంటే మీరు చెప్తే మేము వస్తాం కదా సార్, మా టైం ఎలా మీకు సెట్ అవుద్ది?
ఆహా, అలాగేనా? అయ్యే అలాగే మరి ఇది మరి మేము ఇంట్రెస్ట్ మాట్లాడుతాను, ఫోటో గట్రా చూసిన కాడ నుంచి నాకు అడిగారు ఆయన ఎమ్మెల్యే గారు.
ఎవరు సార్? ఇంట్రెస్ట్ మాట్లాడడం ఏంటి సార్?
అదే అదే ఆయన ఏదన్నా చూసుకుని చెప్పండి,
ఏంటి సార్?
నాకు ఫోన్ చేయండి అంటాను.